Hello all, welcome back to K J C kitchen. Today recipe masala capsicum. నేను క్యాప్సికమ్, ఆనియన్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మనం మసాలా క్యాప్సికమ్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. సో తర్వాత నేను ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మిర్చి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకొని ఫ్రై ఫ్రై చేసుకోవాలి. నేను ఆనియన్ ఒకటి పెద్దదైతే ఒకటి తీసుకున్నాను, చిన్నవైతే టూ తీసుకోండి, సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. తర్వాత ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నా స్పూన్ అనేది చిన్నది, సో మీది పెద్దది ఉంటే ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది మంచి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఉంది కదా, అది ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ ఆనియను, పసుపు అన్నీ దీనికి పట్టే వరకు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకుంటే కొంచెం తొందరగా మగ్గుతుంది కదా. సో ఇది టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. నేను హాఫ్ కేజీ క్యాప్సికమ్ తీసుకున్నా కాబట్టి ఒక టూ టేబుల్ స్పూన్ కారం సరిపోయింది. మీరు కారం అనేది చూసుకొని వేసుకోండి. ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. తర్వాత నేను ఒక ఫోర్ టమాటో కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలాగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇవి రెండు మిక్సీ చేసుకొని ఇట్లా పేస్ట్లా చేసుకున్నాను. మనం ముందుగా క్యాప్సికమ్ మగ్గపెట్టినాం కదా, దాంట్లో ఇది యాడ్ చేసుకోవాలి ఈ పేస్ట్ అనేది. అదే పేస్ట్లో లాస్ట్కి కొంచెం వాటర్ వేసుకొని ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ క్యాప్సికానికి ఈ మసాలా పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం కుక్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు నేను గరం మసాలా ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఈ గరం మసాలా మనం ఇంట్లో పట్టుకున్న మంచిగా ఉంటుంది. సో నేను ఇది ఇంట్లో పట్టింది వేసాను. ఇది ఒక one tablespoon garam masala add చేసుకొని మంచి కుక్ అవనివ్వాలి. ఒక సిమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఇలా ఆయిల్ తేలే వరకు కుక్ అవనివ్వాలి. ఎవరైతే నా వీడియో చూస్తున్నారో thank you so much. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.